Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ప్రజెంట్ వస్తున్న నోటిఫికేషన్స్ అండ్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ ఏవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ మీ గ్రూప్లో ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఛానల్ రికమెండ్ చేయండి. అండ్ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు Bank Note Paper Mill India Private Limited, ఇది ఒక government joint venture of S P M C I L. ఇదే ప్రింటింగ్ మన bank note currency printing unit ఉంది కదా, దాని యొక్క జాయింట్ వెంచర్ ఇది. ఇది ప్రజెంట్ మైసూర్లో ఉంది. Corporate office, paper mill compound, Mudranagar, Mysore. So job location కూడా అక్కడే ఉంటుంది. ఇది joint venture, a wholly owned public sector undertaking and Ministry of Finance. So మనకి దీని నుంచి అయితే మనకు డిప్లొమాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. చూసుకున్నట్టయితే మనకు డీటెయిల్గా పోస్ట్ వచ్చేసరికి process assistant grade one, non executive cadre ఇది. అండ్ మెకానికల్ చూసుకున్నట్టయితే మనకు టోటల్గా అప్రాక్స్గా టెన్ పోస్టులు ఉన్నాయి. దాంట్లో ఎస్టీకి రెండు ఉన్నాయి, ఎస్టీకి ఒకటి, ఓబీసీకి రెండు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, యూఆర్కి ఫోర్ ఉన్నాయి. నెక్స్ట్ ఎలక్ట్రికల్కి ఫోర్ ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ ఐదు ఉన్నాయి, కెమికల్ ఆరు ఉన్నాయి, పల్ప్ అండ్ పేపర్ ఆరు ఉన్నాయి, సివిల్ వాళ్ళకి రెండు ఉన్నాయి, కెమిస్ట్రీ రెండు ఉన్నాయి, అకౌంట్స్ అసిస్టెంట్ రెండు ఉన్నాయి, ఆఫీస్ అసిస్టెంట్కి రెండు ఉన్నాయి. టోటల్గా చూసుకున్నట్టే థర్టీ నైన్ పోస్టులు అయితే ఉన్నాయి. దాంట్లో ట్వంటీ వన్ అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నాయి. టోటల్ అన్నిటి కలుపుకొని ఎస్టీకి మూడు, ఎస్సీకి ఐదు, ఓబీసీకి ఏడు, ఈడబ్ల్యూఎస్కి మూడు ఉన్నాయి. అండ్ దీనికి రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ ఏంది చూసుకున్నట్టయితే డిప్లొమా అండి. Process assistant grade one technical, mechanical discipline, approx number of vacancies ten ఉన్నాయి. మినిమం అండ్ మ్యాక్సిమం ఏజ్ వచ్చేసరికి eighteen to twenty eight years, అన్నిటికీ సేమ్ ఏజ్ ఇదే. అండ్ క్వాలిఫికే ఎసెన్షియల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కూడా ఈ క్రూషియల్ డేట్ ఏదైతే ఇచ్చారో thirty thirty six two thousand twenty four ఈ డేట్కి అయితే కన్సిడర్ చేసుకుంటారు. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే tenth class plus minimum two years, ఒకవేళ ఐటీఐ చేసినట్టయితే ఐటీఐ ఐటీఐ ఉండాలి, లేదా ten plus three years diploma చేసి ఉండాలి. అండ్ ఇక్కడ కండిషన్ ఏంటంటే ఎవరైతే ఐటీఐ ఉంటారో వాళ్ళకైతే టూ ఇయర్స్ ఇండస్ట్రియల్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అదే డిప్లొమా వాళ్ళకైతే డిప్లొమా వాళ్ళకైతే అవసరం లేదు. And experience in any of the following industries అని చెప్పి అయితే మెన్షన్ చేయడం జరిగింది. పేపర్ అండ్ పల్ప్ ఇండస్ట్రీ కానీ, ఫర్టిలైజర్ కానీ, పెట్రోకెమికల్ కానీ, కెమికల్ ప్లాంట్ కానీ, other production or manufacturing industries కానీ. డిప్లొమా హోల్డర్స్కి అయితే ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, వాళ్ళు డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. ఐటీఐ వాళ్ళకైతే ఎక్స్పీరియన్స్ కావాలి. అండ్ ప్రతిదీ same same age limit, same qualifications, కాకపోతే డిసిప్లిన్ బట్టి ఆ ఆ కేటగిరీలో డిప్లొమా లేదా ఐటీఐ చేసి ఉండాలి. అండ్ టెక్నికల్ ఇదే అండి, ప్రతి ప్రతి పోస్ట్కి ఇదే వర్తిస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే exam day online application date చూసుకుందాం ఒకసారి. ఇక్కడ ఇచ్చారు కదా, ఆన్లైన్ రిసిప్ట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చి జూన్ ఫిఫ్త్ రోజు స్టార్ట్ అవుతుంది. ఎండ్ డేట్ వచ్చేసి జూన్ థర్టీ. నెక్స్ట్ ఇక్కడ ఏ డిసిప్లిన్ ఆ డిసిప్లిన్ సంబంధించి ఐటీఐ వాళ్ళకి సబ్ బ్రాంచెస్ కానీ సబ్ ట్రేడ్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఏది ఉండాలని చెప్పి, అదైతే చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ one year apprenticeship training will also be considered one is one year experience. ఇక్కడ మినిమం టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు కదా, దాంట్లో మనం ఐటీఐ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అప్రెంటిస్ చేస్తుంటారు కాబట్టి ఆ వన్ ఇయర్ అప్రెంటిస్ని కూడా ఎక్స్పీరియన్స్గా కన్సిడర్ చేసుకుంటున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ ఐటీఐ వాళ్ళకి. అండ్ ఇక్కడ పల్ప్ అండ్ పేపర్కి వచ్చేసరికి సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడైతే ఐటీఐ క్వాలిఫికేషన్ ఏం లేదు, డైరెక్ట్ డిప్లొమాలోనే అడుగుతున్నారు. Diploma with sixty percent aggregate in paper and pulp technology లేదా wood and paper technology from a recognized university, experience అవసరం లేదు. అండ్ సివిల్ డిసిప్లిన్లో కూడా ఐటీఐ డిప్లొమా ఇద్దరిని కలిపి అడుగుతున్నారు. కెమిస్ట్రీ కూడా, కెమిస్ట్రీకి డిప్లొమా ఐటీఐ కాదు, ఇక్కడ బీఎస్సీ డిగ్రీ చేసిన వాళ్ళకి, బీఎస్సీ కెమిస్ట్రీ చేసిన వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు వాళ్ళకు. అండ్ అకౌంట్ అసిస్టెంట్కి వచ్చేసరికి B Com with sixty percent aggregate, experience అవసరం లేదు. అలాగే నాన్ టెక్నికల్ క్యాడర్ ఇవన్నీ, ఇది account assistant and office assistant. Office assistant వచ్చేసి any graduate with sixty percent marks, experience అవసరం లేదు. సో ఈ రిక్రూట్మెంట్ ఐటీఐ వాళ్ళని కవర్ చేస్తుంది, డిప్లొమా వాళ్ళని కవర్ చేస్తుంది, బీఎస్సీ కెమిస్ట్రీ వాళ్ళని చేస్తుంది, ఎనీ గ్రాడ్యుయేట్ని కూడా బీఎస్సీ బీ బీకామ్ వాళ్ళని కన్సిడర్ చేసుకుంటుంది. అండ్ ఎనీ డిగ్రీ వాళ్ళకి కూడా ఛాన్స్ అయితే ఉంది దీంట్లో. Age relaxations as per government norms అయితే అప్లికేబుల్ అవుతున్నాయి. డీటెయిల్గా కావాలంటే ఒకసారి మీ పీడిఎఫ్ లింక్ నేను ఇస్తాను, అక్కడ నుంచి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకోండి. And guidelines for S C S T P W D O B C క్యాండిడేట్స్కి ఎవరైతే రిజర్వేషన్ క్లెయిమ్ చేస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, మెయింటైన్ చేసుకోవాలి. అండ్ ఎగ్జామినేషన్ ఫీజు చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకైతే ఓన్లీ ఇంటిమేషన్ ఛార్జెస్ ఉన్నాయి two hundred rupees, and other వాళ్ళకైతే సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంది. పే స్కేల్ అండ్ ఎమోల్మెంట్ వచ్చేసరికి బేసిక్ పే వచ్చేసి twenty four thousand five hundred ఉంది. ఇది pay level as per C P C central pay level level టూలో వస్తుంది. అండ్ హెచ్ఆర్ఏ వచ్చేసి డిఏ సెంట్రల్ డిఏ వచ్చేసరికి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, అంటే twelve thousand two fifty. And దాని తగ్గట్టు మనకు హెచ్ఆర్ఏ ఎయిటీన్ పర్సెంట్ ఉంది as per city Mysore. So in and around చూసుకున్నట్టయితే మనకు అరౌండ్ ఒక ఫార్టీ ఫైవ్ దాకా forty five forty five to forty eight మధ్యలో అయితే శాలరీ వస్తుంది. డిప్లొమా డిప్లొమా కానీ ఈ అన్నిటికీ సేమ్ కామన్ పే కాబట్టి ఒక ఫార్టీ ఎయిట్ దాకా అయితే వస్తుంది. అండ్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకున్నట్టయితే మనకు సిబిటీ టెస్ట్ ఉంటుంది అండ్ ఆ ట్రేడ్ ఆర్ స్కిల్ టెస్ట్ ఉంటుంది if any held అని. Depending upon the applications received, selection procedure may vary and shall be intimated in due course. C B T అయితే కంపల్సరీ ఉంటుంది. సిబిటీ అయిన తర్వాత స్కిల్ టెస్ట్ కానీ ట్రేడ్ టెస్ట్ కానీ ఇది కండక్ట్ చేయాలా లేదా అనేది బేస్డ్ ఆన్ అప్లికేషన్స్ అండ్ ఎంతమంది క్వాలిఫై అవుతున్నారో దాన్ని బట్టి అయితే డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఎగ్జామ్లో వచ్చేసి జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది అండ్ ట్రేడ్ ప్రొఫెషనల్ ఉంటుంది. జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ వచ్చేసి quant, logical reasoning, general awareness ఉంటుంది. ఇంగ్లీష్ అయితే లేదు. However there will be test of English for candidates applying for the post. Office assistant post apply చేసిన వాళ్ళకైతే ఇంగ్లీష్ లాంగ్వేజ్ టెస్ట్ అయితే ఉంటుంది. And examination center will be at Bengaluru and or Mysore. Candidates have to appear for online test at their own cost. Examination centers అయితే బెంగళూరు కానీ మైసూర్లో కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. మిగతా ఏ సిటీస్ అయితే ప్రిఫరెన్స్ లేదు. అండ్ టెక్నికల్ పోస్ట్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఇలా ఉంటుంది. Logical reasoning twenty twenty questions twenty marks, quant twenty questions twenty marks, general awareness twenty questions twenty marks. And part B వచ్చేసి professional technical knowledge forty questions forty marks ఉంటాయి. Total hundred one twenty minutes అయితే ఇవ్వడం జరుగుతుంది. నాన్ టెక్నికల్ వాళ్ళకి logical reasoning, quantitative aptitude, general awareness, accounting norms only ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఈ మీడియం ఆఫ్ పేపర్ వచ్చేసి ఓన్లీ ఇంగ్లీష్లో ఉంటుంది. One twenty minutes, hundred questions. And process assistant, office assistant పోస్ట్కి అయితే logical reasoning, quant, general awareness, English language అయితే ఫార్టీ మార్క్స్కి ఉంది. Same hundred questions one twenty minutes. And negative అని చెప్పి ఎక్కడైతే మెన్షన్ చేయలేదు. నెగిటివ్ మార్కింగ్ ఉందా లేదా అనేది అయితే ఎక్కడ ఇంటిమేట్ చేయలేదు. నెగిటివ్ మార్కింగ్ సంబంధించి అయితే ఫర్దర్గా ఇచ్చారు, ఒకసారి ఒకసారి చూసుకుందాం మనం. అండ్ ఐడెంటిటీ వెరిఫికేషన్ ఇచ్చారు. ఏదైనా గవర్నమెంట్ అథారిటీ ఇష్యూ చేసిన ఐడి కార్డ్ ఏదైనా ఉంటే అది అయితే ఉండాలి. Learner licence and ration card are not valid I D proof అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. సెంటర్ క్లాజెస్ ఇక్కడ మెన్షన్ చేసిందే కాకుండా ఎక్కడైనా ఇవ్వచ్చు సెంటరు. అడ్మిట్ కార్డులో ఏ సెంటర్ వస్తే అక్కడికైతే వెళ్ళి ఎగ్జామ్ అయితే అటెండ్ అవ్వాలి. And next process for arriving at scores in online examinations ఇక్కడ క్లియర్గా హైలైట్ చేసి ఇచ్చారు. There is no negative marking అని చెప్పి.
సో నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి యూఆర్ వాళ్ళకి forty five percent, OBC వాళ్ళకి ఫార్టీ పర్సెంట్, ఎస్సీ ఎస్టీకి థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే minimum qualifying marks. And how to apply అని ఉంది. ఇక్కడైతే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. ఈ డేట్స్ జూన్ ఫిఫ్త్ నుంచి జూన్ థర్టీ వరకు అయితే. And no other means of application, ఏదైతే ఆఫ్లైన్లో పంపించడం వల్ల అయితే అది వ్యాలిడ్ కాదు. అప్లికేషన్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, payment of examination fee or intimation charges ఉంటుంది, డాక్యుమెంట్ స్కాన్ అండ్ అప్లోడ్ ఉంటుంది. అండ్ స్కానింగ్కి ఇక్కడ జనరల్గా అన్ని రిక్రూట్మెంట్కి ఇచ్చినట్టే ఇక్కడ కూడా ఇచ్చారు. ఒకసారి చెక్ చేసుకోండి. ఈ website లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్ వెళ్ళి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి ఎలా ఏమేమి అడుగుతున్నారు, డాక్యుమెంట్స్ ఎలా ఉందని చెప్పి. అండ్ ఇక్కడ క్లిక్ here, ఇదే అప్లికేషన్లో కిందకి వస్తే click here for online application అని కూడా ఉంది, అది ఒకసారి చూసుకోండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీరు కానీ గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, బీఎస్సీ కానీ, బీఎస్సీ కెమిస్ట్రీ కానీ, బీకామ్ కానీ, ఎనీ డిగ్రీ వాళ్ళు కానీ ఈ printing press currency note printing దాంట్లో పనిచేయాలనుకునే ఆసక్తి ఉంటే, అండ్ శాలరీ కూడా పర్లేదు బాగానే ఉంది. అరౌండ్ ఫార్టీ ఎయిట్ కే దాకా అయితే స్టార్టింగే వస్తుంది. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంటిమేట్ చేయండి. అండ్ మీరు మీ గ్రూప్లలో కూడా ఈ వీడియోని షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి వేకెన్సీస్ గురించి. అండ్ ఎవరైనా మీకు మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే కామెంట్ చేయండి, దాన్ని బట్టి దానికి సంబంధించిన ఏదైనా రిక్రూట్మెంట్ వస్తే నేను మీకు ఇంటిమేట్ చేస్తాను, అంటే దాని మీద అప్డేట్ ఇస్తాను. సో మీరు అప్లై చేసుకోవచ్చు అండ్ ప్రిపేర్ అయిపో ప్రిపేర్ అవ్వచ్చు. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాయి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనం ఇంకో ఫోర్ మెంబర్స్ అయితే త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతాము. సో సపోర్ట్ చేయండి. Thank you.